Yanam శివారు కనకాలపేట మెయిన్ రోడ్డు నుండి ఆది ఆంధ్రపేట వరకు 21.30 లక్షలతో నిర్మించనున్న సీసీ రోడ్డు పనులకు ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్, పరిపాలనాధికారి మునిస్వామి శంకుస్థాపన చేశారు. యానాం శివారు కనకాలపేట మెయిన్ రోడ్ నుండి ఆది ఆంధ్రపేట వరకు 21.30 లక్షలతో నిర్మించనున్న సీసీ రోడ్డు పనులకు ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్, పరిపాలనాధికారి మునిస్వామి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పూజలు నిర్వహించి అనంతరం రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేని లక్కీ ఇన్ఫ్రా సంస్థ ప్రతినిధి కాంట్రాక్టర్ గొర్రెల శ్రీనివాస్ ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రజాపనుల శాఖ అధికారులు, స్థానిక నాయకులు, కాంట్రాక్టర్లు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
నమః. ఓం క్షిప్రప్రసాద గణపతయే నమః. ఓం దుంఢి గణపతయే నమః. మహాగణపతయే నమః. నానాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి.
ఇంకెప్పుడు సార్ అవన్నీ మీకు అయ్యాక కూడా చేసుకోవచ్చు. ఓపెన్ చేసుకోవడం
చెప్పండి, చెప్పండి, అడగండి.
2-3 డేస్లో.
Thank you sir.
ఇలా తిరగండి, ఇటు తిరగండి.